ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు వెలువడిన దగ్గర నుండి నెక్స్ట్ హర్యానా అయినా, ఆ తర్వాత మహారాష్ట్ర అయినా, ఈ ఎన్నికల వ్యవస్థకు సంబంధించి, ఎన్నికల పోలింగ్ పర్సంటేజ్కి సంబంధించి, ఓట్లు లెక్క పెట్టిన దానికి సంబంధించి, ఈవీఎంలలో 99% బ్యాటరీ ఉండడం గురించి ఏదో జరిగింది అనే విధంగా ఎన్నో సాక్ష్యాధారాలు కనిపించాయి. ఈ ఎన్నికలకు సంబంధించి ఏ వ్యవస్థ కూడా వాటిని క్లియర్ చేసే ప్రయత్నం చేయలేదు, వాటి మీద క్లారిటీ ఇవ్వలేదు. గల్లీ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు, చివరికి అంతర్జాతీయ స్థాయిలో ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా ఈవీఎంలను మ్యానిపులేట్ చేయడం పెద్ద కష్టమేం కాదు కదా అని చెప్పి ఎలాన్ మస్క్ లాంటి టెక్నాలజీలో చక్రవర్తులు కూడా అటువంటి కమెంట్ చేయడాన్ని మనం చూసాం. ఏ ఒక్క ప్రశ్నకు ఎన్నికల వ్యవస్థ సమాధానం చెప్పలేదు. ఏదో రాజకీయ పార్టీలు కదా గాలి విమర్శలు చేసినట్లు, అవన్నీ నమ్మకండి ఇవన్నీ నమ్మకండి అని చెప్పి అలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం తప్ప డౌట్స్ ఏవి క్లియర్ చేయలేదు. ఈ సమయంలో సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి సీనియర్ లాయర్ల బృందం, సుప్రీంకోర్టుకు సంబంధించిన లాయర్ల బృందం పాటియాలా హౌస్ కోర్టు నుండి ఎలక్షన్ కమిషన్ వరకు పాదయాత్ర చేసి ఎలక్షన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఏమని, ఒక 50 సీల్డ్ ఈవీఎం మిషన్లు మాకు ఇవ్వండి, మీరే సీల్డ్ చేసి ఇవ్వండి 50 ఈవీఎం మిషన్లు, మేము మా రాష్ట్రానికి తీసుకెళ్ళి సాఫ్ట్వేర్ నిపుణుల పర్యవేక్షణలో మీడియా లైవ్ కవరేజీ సాక్షిగా ఈవీఎంలలో ఏం లోపాలు ఉన్నాయో, ఏ విధంగా మ్యానిపులేట్ చేయొచ్చో మేము చూపెడతాము అని సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదుల బృందం, సుప్రీంకోర్టు లాయర్ల బృందం నేరుగా ఈసీకి రిప్రజెంటేషన్ ఇవ్వడం చాలా బిగ్ ట్విస్ట్ అనే చెప్పాలి. అఫ్కోర్స్ న్యాయస్థానాలు పలకవు, ఎన్నికల వ్యవస్థ పలుకుతుందని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఫర్దర్గా వాళ్ళు ఏమంటున్నారు, 2017లో ఎలక్షన్ కమిషనే ఛాలెంజ్ చేసింది, ఎవరు ఎట్లా చేస్తారో రండి చూద్దాము, మేము ఈవీఎం మిషన్ అని డిస్ప్లే చేస్తామని చెప్పి 2017లో వాళ్ళు ఇచ్చిన ఛాలెంజ్ ప్రకారమే ఇప్పుడు మాకు 50 సీల్డ్ ఈవీఎంలు ఇవ్వాలి, మేము లైవ్లోనే చూపెడతాం నిపుణులను కూర్చోబెట్టుకొని ఏ విధంగా మ్యానిపులేట్ చేయొచ్చు, ఏ విధంగా వాటిని కంట్రోల్ చేయొచ్చు, లోపాలు ఏమున్నాయి అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం దేశంలో ఒక చర్చనీయాంశం అవుతున్నటువంటి సబ్జెక్ట్ ప్రజెంట్.
ఎలక్షన్ కమిషన్ స్పందించి ఇస్తుంది అని నేనైతే అనుకుంటలేను. చూద్దాం what next అని.